భార్యని కూతుర్ని చంపాడని ఓడిపోయాను అనుకుంటున్నావా రాక్షసులు ప్రపంచం అంతటా ఉన్నారా కానీ వాళ్ళని వ్యవస్థ పోషిస్తుందా శిక్షిస్తుందా అనేది తేడా నేను ఓడిపోయింది ఆ ట్రైన్ లో కాదు అరవై మంది సాక్షిగా ఇతర అమాయకులను చంపి రెండు నెలలు జైలు శిక్షతో బయటపడ్డారే అప్పుడు ఆ కోర్ట్రూమ్ లో చదువుతుంటే రాహుల్ సింకుత మేసం మెలేసి నవ్వుతూ నా కళ్ళల్లోకి చూసినప్పుడు ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆ నవ్వులో ఉన్న నిజాన్ని జీర్ణించుకుని నాలో ఉన్న నిజాయితీని చంపుకుంటూ బతికాను ఆ రోజు చచ్చిన శవానికి జరిగిన ఊరేగింపు రాయిని ఈ దండ వేసింది కాదు ఈ శవాన్ని దానం చేయాలి కానీ ప్రాణం కోసం వెతకుడుతున్నా నువ్వు ఈ దారిలోకి వస్తే నాలా మొక్కలు అయిపోతావని ఆపాదన చూశాను కానీ ఈ రోజు నీ మొహంలో ఉన్న ఈ నిస్సాయతని నేను చూడలేనురా రాత్రు నుంచి పారిపోయినాడే ఓడిపోయినట్టు చచ్చే వరకు పోరాడినాడు అవుతాడు నా కొడుకు ఓడిపోలేదు ఓడిపోకూడదు వాడికి వెళ్ళటానికి ఈ సేవ ఎలా పనికి వస్తుందో చెప్పు మళ్ళీ నాకు దారి చూపే వెళ్తురవుతావు నాన్న పదమూడేళ్ల కింద వెస్ట్ బెంగాల్ బోర్డు నుంచి బయటకు వచ్చి ఏపీపిఎస్సి ఎగ్జామ్ రాశాను ఏలూరులో పబ్లిక్ హెల్త్ ఆఫీసర్గా పోస్ట్ అయ్యాను మొట్టమొదటి ఇన్స్పెక్షన్లోనే తెల్లెటి నిండా సీలైస్ అనే బ్యాక్టీరియా నిండి ఉందని తెలిసింది వెంటనే రెస్పాన్సిబుల్ ఆఫీసర్స్తో కన్సల్ట్ చేసి యాక్షన్ తీసుకోవాలని అప్పటి కలెక్టర్ లేట్ మిస్టర్ రాజ్ సిన్హాకి రిపోర్ట్ చేశాను అది మినిస్టర్ విశాఖవాణి గారు నడుపుతున్న వేల కోట్ల వ్యాపారమని రెండున్నర లక్షల ఓటర్లకి జీవనోపాధి అని నా ప్రపోజల్ రిజెక్ట్ చేశారు ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ ఫేక్ చేయమని లేదంటే ట్రాన్స్ఫర్ చేస్తామని బెదిరించారు ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకోరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను వెంటనే డిస్టిక్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ప్రమోట్ చేశారు చెరువు కట్టల వల్ల చుట్టూ ఉన్న పొలాలు అవుతున్నాయని నాలుగేళ్ల కిందట రైతులు నా దగ్గరికి వచ్చినప్పుడు ఇప్పుడైనా యాక్షన్ తీసుకోవాలని అప్పటి మత్స్యశాఖ మంత్రి శ్రీమతి విశాఖవాణి గారిని డైరెక్ట్గా కలిసి మరో రిపోర్ట్ సబ్మిట్ చేశాను రైతుల కన్నా మత్స్యకారుల ఓట్లు ఎక్కువని తెల్లటిని ముట్టుకుంటే రక్తపాతం అవుతుందని రిపోర్ట్స్ ఫేక్ చేయమని ఆదేశించారు వరుణ్ హ్యాన్సన్ రిపోర్ట్స్ తర్వాత ప్రీవియస్ కలెక్టర్ విజయ్ కుమార్ గారిని కలిసి కనీసం ఎక్కడైనా యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేశాను జరగబోయే ఎన్నికల్లో గెలిచేది విశాఖవాణి అని ఆ గెలుపు గుర్రానికి ఎదురెళ్తే పుట్టగతులు ఉండవని రిపోర్ట్స్ ఫేక్ చేయమని ఆదేశించారు ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకొకరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను విట్నెస్ ఇస్ ఎక్స్క్యూజ్డ్ పబ్లిక్ హెల్త్ ఆఫీసర్ మిస్టర్ వెంకనాథ్ ఐ ప్లీడ్ నాట్ గిల్టీ యువర్ ఆనర్ డిప్యూటీ కలెక్టర్ దశరథ్ గారి ఆదేశాల మేరకే ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ అన్ని ఫేక్ చేశాను ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకొకరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను ఫారెస్ట్ ఆఫీసర్ మిస్టర్ జనార్దన్ రావు ప్లీడింగ్ నాట్ గిల్టీ యూర్ ఆనర్ నేను సింపుల్గా డిసి గారి ఆదేశాలు ఫాలో అయ్యానంతే ఆ పని నేను కాకపోతే నన్ను తప్పించి ఇంకొకరితో ఎలాగో చేయిస్తారులే అని నేనే చేశాను ఎక్స్ మిస్టర్ ప్లీడింగ్ నాట్ గిల్టీ దశరథ్ గారు చెప్పిన రిపోర్ట్స్ ఏవి నా దృష్టికి రాలేదు రిపోర్ట్స్ ఫేక్ చేయమని నా సబార్డినట్స్ని ఎప్పుడు ఆదేశించలేదు విశాఖవాణి గారు ఈ విషయంలో ఎటువంటి జోక్యం చేసుకోలేదు శ్రీమతి విశాఖవాణి ఐ క్లీడ్ నాట్ గెల్టీ ఆఫీసర్స్ లో ఎవరిని నేను ఇన్ఫ్లుయన్స్ చేయలేదు అలా చేసినట్టు ఆధారాలు లేవు తండ్రి కొడుకులు వాళ్ళు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోటానికి నా మీద చేస్తున్న ఆరోపణలు ఇవి నేను నలభై ఏళ్లుగా ప్రజల కోసమే బ్రతికాను ప్రజల కోసమే పోరాడాను ఈ కలెక్టర్ గారి గారిడిలో నా విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఈ స్కామ్ ని ముందుండి నడిపిన డీసీ గారికి కఠినమైన శిక్ష విధించమని కోర్టు వారిని కోరుకుంటున్నాను ది కోర్ట్ ఈస్ రీసెస్ట్ ఫర్ లంచ్ ఇంకా మనకు న్యాయం జరిగినట్టే

तो आप जानते हैं कि किस रास्ते पर जाना है ऑफकोर्स सर ठीक है इवर सर होम मिनिस्टर ఏమవుతుంది ఇప్పుడు ఏ అవుతుంది कन्फेशन చేసిన పాల్ జైలుకి వెళ్తాయి ప్లేయర్లు మాత్రం బైటికల్ ఇంకో గేమ్ ఆడుకుంటారు మిస్టర్ అభినం యువర్ క్లోజింగ్ ఆర్గ్యుమెంట్ యువర్ ఆనర్ ఈ కేసు ఒక వ్యక్తి గురించి ఒక వర్గం గురించో లేదా కుల్లిన తెల్లేటి గురించో కాదు ఈ చెరువే మనం ఈ చెరువే మన వ్యవస్థ ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగిన వైలెన్స్ ఎవరో రెచ్చగొడితే అప్పటికప్పుడు జరిగిన వైలెన్స్ కాదు ఏళ్ల తరబడి ల్యాండ్ సర్వేలు ఇన్స్పెక్షన్ రిపోర్ట్లు హెల్త్ రికార్డ్స్ని ఫోర్జరీ చేస్తూ ఈ కుళ్ళుని వేలెత్తి చూపిన ఆఫీసర్స్ని బెదిరిస్తూ ఎదిరించిన వాళ్ళని చంపుతూ రైతులకి మత్స్యకారులకి మధ్య శ్రీమతి విశాఖవాణి గారు సృష్టించిన యుద్ధ వాతావరణం ఆ డీటెయిల్స్ అన్ని సాక్ష్యాలతో సహా మీ ముందుంచాను కానీ ఈ విచారణ ఆ నిజానికి ఈ అబద్ధానికి మధ్య జరుగుతున్న యుద్ధం కాదు నిజానికి న్యాయానికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇంత మారణ హోమానికి కారకులైన అసలైన నేరస్తులు ఈ రోజు రాజకీయ బలంతో తప్పించుకోవడానికి వాళ్ళ పార్టీని పై పార్టీతో శోభనానికి రెడీ చేశారు అక్కడి శోభనం ఇక్కడ న్యాయం మీద జరుగుతున్న అత్యాచారం యువర్ ఆనర్ ప్రజాస్వామ్యం అంటే కేవలం ఓటు హక్కు అరిచే హక్కు అనే భ్రమలో ఉన్నాం కానీ కట్టకుండానే కూలిపోతున్న వ్యవస్థలే ఆ ప్రజాస్వామ్యానికి పునాదులని తెలియకుండా ఇంకా ఫ్యూడల్ వ్యవస్థలోనే బతుకుతున్నాం ప్రజలే కాదు సివిల్ సర్వెంట్స్ అండ్ కోర్టులు కూడా ఆ రూలర్స్ కింద బానిసల్లానే బతుకుతున్నారు కేవలం అపోజిషన్ పార్టీ ఎలక్షన్ స్ట్రాటజీని సీక్రెట్ గా విన్నందుకే అమెరికాలో ఒక నే దించేశారు కానీ ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఒక అమ్మాయిపై రిపీటెడ్గా అత్యాచారం చేస్తూ తన ఫ్యామిలీ మెంబర్స్ ని చంపుతూ రెండేళ్ల పాటు అసెంబ్లీ అటెండ్ అయ్యాడు ఒక ఎమ్మెల్యే అది ప్రజాస్వామ్యానికి ఫ్యూడల్ వ్యవస్థకి ఉన్న తేడా పోలీసులు న్యాయ వ్యవస్థలై ఎన్కౌంటర్లు చేస్తుంటే దేశమంతా చప్పట్లు కొడుతున్నారు ఆనర్ న్యాయ వ్యవస్థకి ఇంతకన్నా అవమానం ఒకటి ఉందా ఇష్టమైన నేరస్తుల్ని తప్పిస్తూ ఇష్టం లేని వాళ్ళని శిక్షిస్తూ విశాఖవాణి లాంటి నియంత్రలే చట్టం న్యాయం తీర్పు అయిపోయారు న్యాయ వ్యవస్థ ఎప్పటికీ మేల్కోలేదంటే ఇంకెప్పటికైనా ప్రజలు ప్రజలెన్నుకున్న లెజిస్లేటర్ ఆ లెజిస్లేషన్ ని అమలు చేసే సివిల్ సర్వెంట్ న్యాయాన్ని కాపాడే జ్యుడిషియరీ ఈ మూడు గుర్రాలు పని పనిచేసినప్పుడే అది ప్రజాస్వామ్యం అవుతుంది ప్రభుత్వం అవుతుంది కాడి తప్పిన ఆ లెజిస్లేటివ్ గుర్రాన్ని ఈ రోజు ఎదిరించి ప్రశ్నిస్తోంది ఈ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ కూడా తన కాళ్ళ మీద నుంచొని ఆ గుర్రానికి కల్లెవైనప్పుడే ఇది అసలైన రిపబ్లిక్